ప్రొద్దుటూరు పెయింటర్లందరికీ నమస్కారం అండి. నా పేరు జిఎస్ మహబూబ్ బాషా. ఇప్పుడు ఇక్కడ నాలుగో మీటింగ్ జరిగింది. వచ్చే నెల 6వ తేదీ ప్రొద్దుటూరు ఈ పెయింటర్లకి యూనియన్ మెంబర్గా ఎన్నుకుంటున్నారు. ఆ రోజు తప్పనిసరిగా అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
నమస్తే, నా పేరు పూసల యోసబు. పెయింటర్ యూనియన్ నియమించడంలో ఇది నాలుగో వారము. ఈ నెలలో కొన్ని సమావేశాలు జరిగినాయి. ఈ సమావేశాలు లాస్ట్ సమావేశంలో తీర్మానించడం జరిగింది. రేపు ఆగస్టు 6వ తేదీ బుధవారం రోజు అధ్యక్ష కార్యదర్శులు, ఈ యూనియన్కు అధ్యక్ష కార్యదర్శులను నియమించడం జరుగుతుంది. ప్రతి ఒక్క కార్మికుడు, ప్రతి ఒక్క మేస్త్రి ఆ రోజు మార్కెట్ యార్డ్ నందు ప్రతి ఒక్కరూ పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదే విధంగా ఆ రోజు నిర్ణయించిన ప్రకారమే ఆగస్టు 15వ తేదీన యూనియన్ను పూర్తి స్థాయిలో నియమించడం కూడా జరుగుతుంది. ధన్యవాదాలు.
నమస్తే, అందరికి ధన్యవాదములు. ఈ పెయింట్ మీటింగ్లో అందరు సీనియర్ నాయకులల్లా పాల్గొన్నారు. మేస్త్రీలు అయిన యూసుఫ్, నాగేంద్ర, మత్తయ్య, వెంకటకృష్ణ, ప్రసాదు, చిన్న, రవి, సాంబయ్య, హరి, మహబూబ్ బాషా, శ్రీను, ఇంకా ఇతరులు అందరూ, రవన్న చెప్పింది. అందరూ దీని వల్ల బుధవారం 6వ తేదీ విజయవంతం చేయాలని మళ్ళా కోరుతున్నాను మెంబర్లు.
ప్రొద్దుటూరు పెయింటర్ అసోసియేషన్ యూనియన్ మేస్త్రీలు, ఆ పనివారందరూ కలిసి ఈ మూడో మీటింగు జరపబడింది, నాలుగో మీటింగ్ జరపబడింది. నెక్స్ట్ మీటింగ్కు అందరినీ పిలుస్తున్నాం. దయచేసి అందరూ వచ్చి సభ్యులను ఎలా ఎలా తీర్మానించాలో అందరూ పాల్గొనాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ మనస్ఫూర్తిగా రమ్మని ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాము.